నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. నా పేరు వీక్షిత. ఓం శ్రీ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయము, సాంఖ్యయోగము. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్చేయస్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వా ప్రపన్నం. భావం: నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియటం లేదు మరియు ఆందోళన, పిరికితనం నన్ను ఆవహించాయి. నేను నీ శిష్యుడను, నీకు శరణాగతునను. నాకు నిజంగా ఏది శ్రేయస్కరమో దానిని ఉపదేశించుము. ఈ శ్లోకం ద్వారా నేను నేర్చుకుంది ఏంటంటే, నా నిజ జీవితంలో కూడా ఎక్కడైనా నాకు కొన్ని ఆందోళనలు వచ్చినా నేను భగవంతుణ్ణి పూర్తి విశ్వాసంతో, స్వామి నాకు నువ్వే తోడుగా ఉండు, నాకు ఏది మంచో ఏది చెడో నువ్వే నిర్ణయించి నన్ను ఎల్లప్పుడూ నువ్వే కాపాడు అని భగవంతునికి శరణాగతినవుతాను. ధన్యవాదాలు.